దేశవ్యాప్తంగా గ్రామీణ బ్యాంకుల్లో ఆఫీస్ అసిస్టెంట్స్, క్లర్క్, ఆఫీసర్ పోస్టుల భర్తీకి ఐబీపీఎస్ భారీ నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం 28 గ్రామీణ బ్యాంకుల్లో 13,217 పోస్టులు ఖాళీగా ఉండగా, వీటిలో తెలుగు రాష్ట్రాలకు కూడా గణనీయమైన అవకాశాలు లభిస్తున్నాయి. తెలంగాణలో 728, ఆంధ్రప్రదేశ్లో 152 పోస్టులు భర్తీ కానున్నాయి. ఈ నియామకాల్లో ఆఫీస్ అసిస్టెంట్లకు, ఆఫీసర్లకు వేర్వేరు పరీక్షలు నిర్వహించబడతాయి. ప్రిలిమినరీ, మెయిన్స్ పరీక్షలు తప్పనిసరి కాగా, ఆఫీసర్ పోస్టులకు అదనంగా మౌఖిక పరీక్ష కూడా ఉంటుంది. ప్రస్తుత పరీక్షా విధానంలో కొన్ని మార్పులు చోటు చేసుకున్నాయి. గతంలో అన్ని విభాగాలకు కలిపి ఉమ్మడి సమయం ఇస్తుండగా, ఇప్పుడు విభాగాల వారీగా సమయాన్ని కేటాయించారు. ఆఫీస్ అసిస్టెంట్లకు మెయిన్స్ పరీక్షలో వచ్చిన మార్కుల ఆధారంగా తుది ఎంపిక జరుగుతుంది. ఆఫీసర్ స్కేల్ 1 పోస్టుల కోసం మెయిన్స్, ఇంటర్వ్యూల మార్కులను 80 నుండి 20 నిష్పత్తిలో పరిగణించి ఫైనల్ సెలెక్షన్ చేస్తారు. విజయం సాధించాలంటే అభ్యర్థులు దృఢ నిశ్చయంతో, పకడ్బందీ ప్రణాళిక ప్రకారం చదవాలి. ప్రతిరోజూ ఏం చదవాలో నిర్ణయించుకోవాలి, వీక్లీ ప్లాన్ రూపొందించి అమలు చేయాలి. బేసిక్ కాన్సెప్ట్స్ పక్కాగా నేర్చుకోవడం ద్వారా ఏ ప్రశ్ననైనా సులభంగా ఎదుర్కోవచ్చు. ప్రిలిమ్స్, మెయిన్స్ పరీక్షలకు ఉమ్మడి సన్నద్ధత అవసరం. ప్రిలిమ్స్లో రీజనింగ్, న్యూమరికల్ ఎబిలిటీపై ఎక్కువ సమయం కేటాయించాలి. ఇంగ్లీష్, జనరల్ అవేర్నెస్, కంప్యూటర్ నాలెడ్జ్లకు కూడా ప్రత్యేకంగా సమయం కేటాయించాలి. మాక్ టెస్టులు రాయడం తప్పనిసరి. వీలైనన్ని రాస్తేనే అభ్యర్థులు తమ బలాలు, బలహీనతలు గుర్తించి మెరుగుదల సాధించగలరు. వేగం, ఖచ్చితత్వం బ్యాంకు పరీక్షల్లో అత్యంత ముఖ్యమైనవి. కాబట్టి వివిధ షార్ట్ కట్ పద్ధతులు నేర్చుకోవడం, గణిత సూత్రాలను కంఠస్థం చేసుకోవడం ఉపయోగపడుతుంది. ప్రతిరోజూ పత్రికలు చదివి, ముఖ్యాంశాలను నోట్ చేసుకోవడం, వారానికోసారి రివిజన్ చేయడం అభ్యర్థులకు ఎంతో సహకరిస్తుంది. అర్హతలు, వయస్సు పరిమితి. ఆఫీస్ అసిస్టెంట్స్ ఏదైనా డిగ్రీ, వయస్సు 18 నుండి 28 సంవత్సరాలు. ఆఫీసర్ స్కేల్ 1 ఏదైనా డిగ్రీ, వయస్సు 18 నుండి 30 సంవత్సరాలు. పరీక్ష తేదీలు. ప్రిలిమినరీ పరీక్ష డిసెంబరు 6, 7, 13, 14, 22, 23. మెయిన్స్ పరీక్ష ఫిబ్రవరి 1, 2025. దరఖాస్తు చివరి తేదీ డిసెంబరు 28, 2025. పూర్తి వివరాలకు www.ibps.in. Office అసిస్టెంట్లు ప్రధానంగా కస్టమర్ సర్వీస్, డేటా ఎంట్రీ, record నిర్వహణ, డాక్యుమెంటేషన్, రుణాల పంపిణీ వంటి పనులు చేస్తారు. స్కేల్ -1 ఆఫీసర్లు బ్యాంకు కార్యకలాపాలను పర్యవేక్షించడం, కొత్త కస్టమర్లను ఆకర్షించడం, వ్యవసాయ రుణాలు, స్వయం ఉపాధి పథకాల అమలు వంటి బాధ్యతలు వహిస్తారు. దీన్ని ఏఐ వాయిసోవర్కి మరింత అనుకూలంగా సంక్షిప్తంగా పాయింట్ల రూపంలో కూడా కావాలా, లేక వార్తా కథనం లాంటి నిరవధిక శైలిలో కొనసాగించాలా?